అమ్మా, అమ్మా!
ఏమైందమ్మా ఝాన్సీ, అలా ఏడుస్తూ వస్తున్నావు?
మళ్ళీ మొన్నట్లాగే మా ఆయనకి నాకు గొడవ అయిందమ్మా. ఆ పని చేయి, ఈ పని చేయని అరుస్తున్నాడు.
అసలు ఆ సచ్చినోడికి మనసాక్షి ఉందా? ఎప్పుడు చూసినా నా బిడ్డను ఏడిపిస్తున్నాడు.
ఇంక నాకు వాడు వద్దమ్మా, నేను మీతోనే ఉంటాను.
ఇంకెళ్ళొద్దులేమ్మా, మా దగ్గరే ఉందు గాని.
ఏంటమ్మా అక్క మాత ఏడుస్తున్నట్టుంది?
ఏముంది, ప్రతిసారిలాగే మీ అక్కతో మీ బావ గొడవ పడ్డాడంట. ఇక మీద ఎళ్ళనమ్మా, నీ దగ్గరే ఉంటానంటుంది.
ఎవరింట్లో ఉంటుంది మాత, ముందు ఇక్కడి నుంచి వెళ్ళమను.
ఏంటి స్వామి, నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావు?
అలా మాట్లాడక ఇంకెలా మాట్లాడతారు మాత? ప్రతిసారి గొడవ పడినప్పుడల్లా ఇక్కడికి వస్తే నిన్ను పెంచే ఓపిక ఇక్కడ ఎవరికి లేదు. ముందు వెళ్ళి ఇక్కడి నుంచి.
ఏంటి స్వామి, నీ ఇల్లు నా ఇల్లు అని వేరు చేసి మాట్లాడుతున్నావు? నీకెంత హక్కు ఉందో నాకు అంతే హక్కు ఉంది.
వేరు చేసి మాట్లాడక అయినా తిండికి గతిలేని ప్రతి ఒక్కరూ ఇలానే మాట్లాడతారు. అక్కడ అత్తింట్లో సాధించలేరు, ఇక్కడ పుట్టింటి మీద వచ్చి పడతారు.
ఛీ, తిండికి గతి లేకుండా వస్తున్నానా? మీకంటే మా ఆయన వంద రేట్లు నయం. నేను మా ఆయన దగ్గరికి వెళ్ళిపోతున్నా.
ఏంటి స్వామి, ఆడపిల్లని అలా బాధ పెట్టి పంపించావు?
అలా బాధపడడం నాకేమైనా సరదానా మాత? ప్రతిసారి వాళ్ళు గొడవ పడినప్పుడల్లా మనం చేరదీస్తే ఇద్దరి మధ్య దూరం పెరిగి మనస్పర్ధాలు వస్తాయి.
అది నిజమేలే స్వామి. ఇప్పుడు మీ బావ ఏమంటారు?
ఆల్రెడీ నేను బావగారితో మాట్లాడా మాత.